RRR తర్వాత రామ్ చరణ్ హీరోగా చేసిన మూవీ గేమ్ చేంజర్. అప్పుడెప్పుడో 3 ఏళ్ల క్రితం షూటింగ్ మొదలు పెడితే ఇప్పటికీ సెట్స్ మీదే ఉంది. డైరెక్టర్ శంకర్ ఈ సినిమా చేస్తూ మరోవైపు భారతీయుడు 2 తీయాలనుకోవడం వల్ల డైరెక్టర్ శంకర్ ఈ సినిమా చేస్తూ మరోవైపు భారతీయుడు 2 తీయాలనుకోవడం వల్ల మొదటికే మోసం వచ్చి పడింది. తాజాగా థియేటర్లోకి వచ్చిన భారతీయుడు సీక్వెల్ ఘోరమైన టాక్ తెచ్చుకుంది. దీంతో చరణ్ శంకర్ మూవీపై సందేహాలు తలెత్తాయి. కానీ అలాంటిదేం ఉండకపోవచ్చని ఫ్యాన్స్ సముదాయించుకుంటున్నారు. ఇకపోతే గేమ్ చేంజర్ షూటింగ్ ఎప్పటికప్పుడు ఆలస్యం అవుతున్నా సరే చాలా ఓపికగా చేస్తూ వచ్చిన రామ్ చరణ్ ఓ విషయంలో సంచలన నిర్ణయం తీసుకున్నాడట. తొలుత ఈ మూవీ నుంచి వచ్చే లాభాల్లో షేర్ తీసుకుందామని ఫిక్స్ అయ్యాడట. కానీ ఆలస్యమయ్యే కొద్దీ నిర్మాత వడ్డీల భారం పెరుగుతుందని తెలిసి ఆ నిర్ణయాన్ని చరణ్ మార్చుకున్నారట. పాన్ ఇండియా వైడ్ రిలీజ్ కానున్న గేమ్ చేంజర్ కోసం రామ్ చరణ్ కి 90 కోట్ల రెమ్యూనరేషన్ ఇవ్వనున్నారట. షేర్ బట్టి చూస్తే ఇది కాస్త తక్కువ మొత్తమేనని తెలుస్తుంది. ఇదిలా ఉండగా ఈ సినిమా వర్క్ దాదాపు పూర్తయింది. మరో 15 రోజులు షూట్ పూర్తి చేస్తే అదంతా కంప్లీట్ అయిపోతుంది. ఇకపోతే ఏడాది దీపావళి లేదా క్రిస్మస్ కి గేమ్ చేంజర్ థియేటర్లో రిలీజ్ ఉండవచ్చని అంటున్నారు. కొన్ని రోజులు ఆగితే దానిపై క్లారిటీ వచ్చేలా లేదు.